ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. అప్డేట్ ఏంటిదంటే మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ అయితే ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, సివిల్ అసిస్టెంట్ సర్జరీకి సంబంధించినటువంటి ఏదైతే స్పెషలిస్ట్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ అయితే ఇక్కడ వెలువడడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు సార్, దానికి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్స్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడా దాదాపుగా 23 పేజీలు ఉన్నాయండి. సో వన్ బై వన్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మొత్తానికైతే తెలంగాణలో ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. సో ఇక తెలంగాణలో ఇక రాబోయే రోజుల్లో నవంబర్ డిసెంబర్లో ఇంకా భారీ ఎత్తున మరి నోటిఫికేషన్లు అనేది ఎక్కువగా విడుదలయ్యే అవకాశం ఉంటుంది. అటు గ్రూప్స్ సంబంధించినటువంటి 13,000 ఉద్యోగాలైనా సరే, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి 20,000 ఉద్యోగాలైనా సరే, మరి జీపీఓ లాంటి ఉద్యోగాలు కూడా, మరి డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయడానికి ప్రభుత్వము ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. సో విషయానికి వస్తే ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే 8/9/2025 నుంచి దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ నుంచి ఉంటుంది. ఇక్కడ 22/9/2025 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు లాస్ట్ డేట్ కనుక చూసుకున్నట్లయితే. అయితే దీంట్లో చూసుకున్నట్లయితే సార్, ప్రధానంగా నెంబర్ ఆఫ్ పోస్ట్స్ ఉన్నాయండి సివిల్ అసిస్టెంట్ సర్జన్ సంబంధించినటువంటిలో. ఇక్కడ చూడవచ్చు సార్, గైనకాలజిస్ట్ అనేసి, జనరల్ మెడికల్ అనేసి, నెక్స్ట్ జనరల్ సర్జరీ అనేసి, ఆర్థోపెడిస్ట్ అనేసి, నెక్స్ట్ ఇక్కడ స్పెషలిస్ట్ ఈఎన్టీకి సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, రేడియాలజిస్ట్ అయినా సరే, ప్యాథాలజీ, డెర్మటాలజీ, సైకియాట్రీ, నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు సార్, పల్మనాలజీ. సో ఇట్లా మొత్తం దాదాపుగా ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ మల్టీ జోనల్ వైజ్గా ఇచ్చారు అండ్ మల్టీ జోనల్ 2 వైజ్ కూడా ఇచ్చారు. టోటల్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది సార్. సో ఒకసారి దీనికి సంబంధించినటువంటి క్లారిటీగా చూడండి సార్. ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తంగా ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపుగా 1623 టోటల్ పోస్టులు అండి. గుర్తుపెట్టుకోండి, 1623 పోస్టులు ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బేసిక్ పే ఎంత ఉంటుంది అయ్యా అంటే 56,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,37,000 దాకా ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు కనుక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జరీస్ ఎన్టీఎస్ అనేసి ఇవ్వడం జరిగింది. మా మల్టీ జోనల్ 1లో 112, మల్టీ జోనల్ 2లో 114, నెక్స్ట్ గైనకాలజీ దాంట్లో 119 మల్టీ జోనల్ 1లో, మల్టీ జోనల్ 2లో 118 ఉన్నాయి. మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే 247. సో ఇలా మొత్తం కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా 1623 పోస్టులు ఉండడం జరిగింది. అయితే A grade excellence of any others higher category ఇక్కడ పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. బి గ్రేడ్ లోయెస్ట్గా వాళ్ళకి సంబంధించినటువంటి పర్సంటేజ్ కూడా 60, 55 శాతము, అదేవిధంగా 50% అనేది ఇట్లా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది సార్. అయితే ఇంకొక అప్డేట్ ఏంటిదంటే ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి కూడా ఇవ్వడం జరిగింది. సో 5 years అనేది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 years, NCC అభ్యర్థులకు 3 years, SC ST అభ్యర్థులకు 5 years. So ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ కనుక చూసుకున్నట్లయితే 10 years ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ కనుక చూడండి సార్, ఇక్కడ ప్రాసెస్ ఆఫ్ అప్లికేషన్ ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మరి కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎట్లా అప్లోడ్ చేయాలి, లోకల్ క్యాండిడేట్స్ ఎవరెవరు, మళ్ళీ మల్టీ జోనల్ 1లో మళ్ళీ ఎవరు ఏ డిస్టిక్లో వస్తాయి, మల్టీ జోనల్ 2లో ఏ డిస్టిక్లో వస్తాయి, జనరల్ ప్రొవిజన్స్ ఏంటిది, ఇవన్నీ కూడా ఒక వరుస క్రమంలో మంచిగా ఇవ్వడం జరిగింది సార్. ఎవరైతే మరి వీళ్ళ కేటగిరీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏ ఏ కేటగిరీలో ఎంత ఉన్నది అనేది చూడాలి. సో నెక్స్ట్ మనకు ఎస్సీ వర్గీకరణ తర్వాత ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు సార్, ఇక్కడ గ్రూపులుగా డివైడ్ అవ్వడం జరిగింది కదా. ఈ గ్రూపులు కూడా చూసుకున్నట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా ఇక్కడ కొత్త రోస్టర్ అనేది కూడా తయారవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరొక భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి, నోటిఫికేషన్లో వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.